శారీ మొత్తం ఇలా బ్లౌజ్ మాట.
అండి బ్లౌజ్ అండి డిఫరెంట్. ఇంకా చాలా మోడల్స్ ఉంటాయండి.
చాలా మోడల్ అన్ని కూడా చాలా రకాలన్నీ ఉంటాయి.
వన్ ఫిఫ్టీ అండి.
వన్ ఫిఫ్టీ అంటే శాంపిల్ కే చూపిస్తున్నాను అనమాట.
అవును, శాంపుల్ చూపిస్తాను.
చాలా సూపర్ క్వాలిటీ అండి. తొంభై రూపాయలకి చీర వచ్చేసి ఒకటి నూట ఎనభై ఐదు రూపాయలు పడుతుంది.
కాదండి,
ఇంకోటి ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇందులో మనకి అన్ని క్వాలిటీలు వస్తాయి. ఇలా బండలు తీసుకుంటే మనకి త్రీ హండ్రెడ్ డాలర్ సిల్క్ లో వచ్చి జెరీ లైన్స్.
కూడా చాలా బాగా ఇచ్చారు. వర్క్ బ్లౌజ్ బాగుందండి.
పెళ్లి కూతురికి చాలా కాస్ట్లీ చీర పెట్టినట్టు ఉంటది.
కాస్ట్ కల్నేత వచ్చిందండి ఇది.
ఆ కలర్ సూపర్ కలర్స్ ఉంటాయి అన్నమాట అన్ని.
పార్టీస్కి ఫంక్షన్స్ బాగుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది, శారీ అంతా ఇలా వచ్చిందండి.
ఇందులో కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు, పార్టీ వేర్ ఉంటది అనమాట. సిక్స్ కలర్స్ అండి.
వచ్చేది.
Hello friends, welcome to Bharatiya Market. నేను మిదుగునండి. ఈరోజు మనం Rajahmundry Tadithota M G C cloth market east గేట్కి ఎదురుగా ఉన్న P S V కాంప్లెక్స్లో shop number A two G N T wholesale శారీస్కి వచ్చాం. ఈ షాపు హోల్సేల్ అండ్ రిటైల్ ఇంటి వద్ద సేల్ చేసుకునే వారికి, షాప్స్ వారికి బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిన వారికి సగం సెట్ కావాలన్నా ఎన్ని కావాలన్నా ఇస్తారండి. పెళ్ళిళ్ళకి పెట్టుబడులకి కూడా హోల్సేల్ ధరకే సేల్ చేస్తారు. ఇక్కడ ఫ్యాన్సీ, పట్టు, catalogue, daily wear sarees, cotton sarees ఇలా అన్ని మోడల్స్ ఉంటాయండి. అలాగే బ్లౌజ్ పీసులు కూడా హోల్సేల్ ధరకే ఉన్నాయండి. డైలీ వేర్ శారీ స్టార్టింగ్ తొంభై రూపాయల నుండే ఉందండి. ఇక కాటన్ శారీస్ అయితే టూ కట్స్ మిస్ప్రింట్ డ్యామేజ్లు అయితే నూట యాభై రూపాయల నుండి స్టార్టింగ్ చాలా రకాలైతే ఉన్నాయండి. ఇక మిక్స్డ్ ఫ్యాన్సీ శారీస్ అయితే సగం ధరకే వస్తున్నాయి. ఇటువంటివి సేల్స్కి చాలా బాగుంటాయి. షాప్కి విజిట్ చేయలేని వారికి సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంది. ఇటువంటి షాపింగ్ వీడియోస్ కోసం మన channel Bharatiya market YouTube, Insta, Facebook channel follow కండి. ఇప్పుడు శారీస్లో మోడల్స్ ఏంటో చూద్దాం రండి.
హాయ్ అండి, నమస్తే అండి. Welcome to G N T sarees Tadithota Rajahmundry. మా షాప్ వచ్చి P S V complex A two అండి. మార్కెట్ ఫస్ట్ గేట్ ఆపోజిట్ ఉంటుంది అనమాట. ఇది మా దగ్గర అన్ని రకాల వెరైటీ సారీస్ ఉంటాయి. పట్టు చీరలు, సిల్క్, ఫ్యాన్సీ, కాటన్ చీరలు, నేత చీరలు మొత్తం అన్నీ ఉంటాయండి. హోల్సేల్ అండ్ రిటైల్ కూడా ఇస్తాం అన్నమాట మేము.
బ్లౌజ్ పీసులు కూడా ఉంటాయి కదా.
బ్లౌజ్ పీసులు ఉంటాయండి. మామూలు పెట్టుబడి చీరలు కానీ పెళ్లి బేరం వస్తే మొత్తం అంతా సెట్ అవుతుంది మా దగ్గర అండి.
ఆహా,
పెళ్లి బేరాలకి అన్నీ ఉంటాయండి.
హోల్సేల్ ఉంటుంది, రిటైల్ ఉంటుంది.
హోల్సేల్ లో ఉంటుంది, రిటైల్ లో ఉంటుంది అండి, రెండు ఇస్తాం అన్నమాట.
ఒకవేళ ఎవరన్నా మనకు Rajahmundry చుట్టుపక్కల లేదు, నియర్ బై లేని వాళ్ళకి కొరియర్ కూడా ఉంటుంది.
కొరియర్ కూడా చేస్తామండి.
సింగిల్ చేస్తారు, బల్క్ దాన్ని చేస్తారు, కొరియర్ చేస్తారండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం అన్నమాట మేము.
ఓకే
మేము బల్కే ఇలాగ బండలే తీసుకోవాల్సిన అవసరం లేదండి. మీరు సింగిల్ శారీ తీసుకున్నా మేము కొరియర్ చేస్తాము.
ఓకే అండి, చూపించండి
కొన్ని కొన్ని చీరలు అండి ఇవి ఇప్పుడు అందరూ తక్కువలో ఎక్కువ అడుగుతున్నారు మాట చీరలు.
ఓకే అండి.
ఇవి వచ్చి చాలా మెత్తగా ఉంటది, క్వాలిటీ అది బాగుంటది. ఓన్లీ శారీ అండి, బ్లౌజ్ రాదు. నైంటీ రూపీస్ పడుతుందండి ఇవి.
నైంటీ అండి.
Ninety rupees, only ninety rupees.
దీంట్లో అన్ని రకాలు ఉన్నాయండి శారీస్.
అన్ని క్వాలిటీలు ఉంటాయండి మనకి.
చూడండి, ప్యూర్ జార్జెట్ వచ్చిందండి, బాగుంది.
జార్జిట్ ఉంటదండి, క్రేప్ ఉంటది, మార్బుల్ ఉంటదండి, అన్ని ఉంటాయి.
ఓకే, ఓన్లీ తొంభై రూపాయలు.
ఓన్లీ తొంభై రూపాయలు మాట అండి. తొంభై రూపాయలు అండి. తొంభై రూపాయలు కదా అని చిన్నవి ఏమి ఉండవండి చీరలు. అది చీరలు అయితే మట్టుకి మనకి five thirty ఫైవ్ థర్టీ కటింగ్ వస్తుంది అన్నమాట అండి.
ఐదున్నర మీటర్ల cutting వచ్చిందండి. ఓకే,
క్వాలిటీ అయితే మట్టుకి చాలా సూపర్ క్వాలిటీ అండి ఇది.
బాగున్నాయండి, క్వాలిటీ బాగున్నాయండి శారీస్.
అంటే సింగిల్ శారీ అయితే మట్టుకి ఇవి ఇవ్వలేము, ఒక ఫోర్ ఫైవ్ అన్న తీసుకోవాలన్నమాట ఇవైతే.
సెట్లో ఒక ఫోర్ ఫైవ్ అండి.
ఫోర్ ఫైవ్ అన్న తీసుకోవాలి.
ఏముందిలేండి, ఒక సిస్టర్స్ ఉన్నారంటే ఫోర్ ఫైవ్ డైలీ ఇంకా తీసేసుకుంటాను.
ఆ ఇంచక్క తీసేసుకోవచ్చు అది
ఇప్పుడు బ్లౌజులు కూడా డిజైనర్ బ్లౌజులు వేసుకుంటారు కాబట్టి బాగుంటుందండి.
వేసుకుంటున్నారండి. ఇది మనకి ఏముందండి, బ్లౌజ్ రేట్ లేదండి. బ్లౌజ్ విడిగా మంచి బ్లౌజ్ తీసుకుంటేనే మీటర్ వంద రూపాయలు ఉంటుందండి.
అవునండి, అవునవును, కాదండి.
బ్లౌజ్ రేట్ కూడా కాదన్నమాట, తొంభై రూపాయలకి చీర వచ్చేస్తుంది మనకి.
Okay, only ninety rupees.
Only ninety rupees అండి. మనకి ఇలాగా ట్వంటీ ఫైవ్ కలిపి ఒక బండల్ వస్తుంది.
ఆహా,
హోల్సేల్ అయితే ఇలాగ బండలు తీసుకెళ్ళిపోతారు అనమాట, ఇలా ట్వంటీ ఫైవ్ పీసులు కలిపి. కొంతమంది ఇంకా విడిగా అడిగే వాళ్ళు అయితే మటుకు ఒక మూడు నాలుగు చీరలైనా తీసుకోవాలన్నమాట అండి.
ఓకే అండి.
మోడల్ చూద్దామండి. ఇది వచ్చి మనకి షిఫాన్ క్వాలిటీ మాట అండి. క్వాలిటీ వచ్చి అయితే చాలా బాగుంటది. ఇది కూడా మనకి ఫైవ్ థర్టీ కటింగ్ వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ తోటి ఆరు ముప్పై కటింగ్ అండి. ఇదిగోండి బ్లౌజ్. ఇది బ్లౌజ్ ఇలా చిన్న డిజైన్ వచ్చింది.
ఓకే, బ్లౌజ్ ఇది వస్తుందండి,
శారీ అంతా ఇలాగా డిజైన్.
ఇలా వస్తుంది.
ఇది మనకి ఫైవ్ ఫైవ్ పీసులు కలిపి సెట్ వైజ్ వస్తుంది అనమాట. ఇది మిక్స్ కట్ట కాదండి, సెట్ వైజ్ మాట అండి. ఇలాగా ఇంకోటి ఇలాగా
ఇప్పుడు ఈ మనకి బల్క్ గా తీసుకున్న వాళ్ళకి ఫైవ్ పీసులు తీసుకోవాలి, సింగిల్ గా తీసుకున్న వాళ్ళు సింగిల్ శారీ ఇస్తారండి.
ఆ తీసుకోవాలండి. సింగిల్ శారీ అండి.
అండ్ చిన్నగా బిజినెస్ పెట్టుకునే వాళ్ళకి హాఫ్ సెట్ కావాలంటే హాఫ్ సెట్ కూడా ఇస్తారు కదా.
ఆ ఇస్తామండి.
ఓకే, అంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఎవరికి.
ఇలాగా అంటే ఇది ఆ అలాగని ఇవి ఎక్కువ దించట్లేదు మాట. ఇప్పుడు వాళ్ళ కోసమనే అక్కడ కూడా మనకి చూసే మేము ఖరీదు చేస్తున్నాం మాట. చేయడం వల్ల ఇవి ఎక్కువ చీరలు తీసేసుకో, ఎక్కువ పెద్ద సెట్ రావట్లేదు మాట. ఇప్పుడు ఐదు చీరలు కలిపి సెట్ వస్తుంది.
ఓకే అండి, ఓకే ఓకే అండి,
ఇలాగా విడిగా అమ్ముకునే వాళ్ళకి చిన్న చిన్న బేరం వాళ్ళకి అయితే ఇలాగ ఈ ఐదు తీసేసుకోవచ్చు కదండి.
అది బాగుంటుందండి. ఓకే అండి,
ఇది మనకి ఇలా సెట్ తీసుకుంటే ఫైవ్ పీసులు వచ్చి ఒకటి నూట ఎనభై ఐదు రూపాయలు పడుతుంది మనకి. క్వాలిటీ మట్టి చాలా బాగుంటుందండి.
ఓకే అండి.
నెక్స్ట్ ఇది ఒక మోడల్ చూద్దామండి. ఇది ఇది మనకి మిక్స్ వస్తుంది మాట. ఇలా ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ వస్తుంది. ఇది ఆ ఒక్కొక్క డిజైన్ అండి, సెట్ వైజ్ రాదు.
కట్లో ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్.
పది చీరలు వస్తే పది పది కలర్స్ అన్నట్టు పది డిజైన్స్ అన్నట్టు వస్తాయి అన్నమాట. ఇది వచ్చి పళ్ళు వస్తుంది.
ఓకే అండి. ఈ బ్లౌజ్ వస్తుందండి, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి. ఇది ఇంకోటి ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ మాట. శారీ మొత్తం ఇలా వచ్చింది.
ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది.
ఆ శారీ అంతా ఇలాగా. ఇది కూడా ఐటమ్ చాలా బాగుంటది. ఇది మిక్స్ మాట మనకి.
ఓకే అండి.
ఇలాగా ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్. ఇది చూడండి, శారీ అంతా ఇలాగా ప్రింటెడ్ ఇచ్చి బ్లౌజ్ వర్క్ ఇచ్చాడు అనమాట.
ఓకే, వర్క్ ఇచ్చాడు, కట్ వర్క్ తోటి హ్యాండ్స్ ఫుల్ వర్క్ వచ్చిందండి.
ఫుల్ వర్క్ వచ్చింది మనకి. పెట్టుబడులకి ఇలా వాటికి అది కూడా అందరికి ఒకలాంటి చీరలే వద్దన్నారు అనుకోండి, వాళ్ళకి అది తీసుకోవడానికి అది చాలా బాగుంటుంది.
అవునవును, ఇటువంటి అవును వచ్చింది.
చీరలు అన్ని కూడా చాలా బాగుంటాయి. చూసారా, శ్రీలీల
సేల్ చేసుకునే వాళ్ళకి కూడా ఒక్కొక్కటి ఒక్కోసారి కాబట్టి బాగా సేల్ అవుతుంది.
అయిపోతుందండి. అన్ని ఒకటే మోడల్ కాదు కదా, ఒక్కొక్క చీర ఒక్కొక్క మోడల్. ఇది చూస్తారు ఇప్పుడు చాలా ఫేమస్ కదా శ్రీలీల చీరలు అంటున్నారు చూసారా, ఇవి చాలా అమ్ముతున్నాయి.
అవును, ఫేమస్ అండి. అవును, అవునండి,
ఈ వీటిలో కూడా వచ్చాయన్నమాట.
అవునవునండి.
ఇందులో మనకి అన్ని క్వాలిటీలు వస్తాయండి. ఇది వచ్చి సిల్క్ లో వచ్చింది.
అవును,
ఇది వచ్చి మనకి
ఇది పార్టీ వేర్ వచ్చిందండి.
పార్టీ వేర్ స్టైల్లో వస్తుంది. ఇది వచ్చి డోలా సిల్క్ అండి, క్వాలిటీ అదేనండి. ఇది వచ్చి మళ్ళీ సిల్క్ షిఫాన్ క్వాలిటీలో ఇచ్చాడండి.
షమాన్ క్వాలిటీ ఇస్తారండి.
ఇలాగ అన్ని మిక్స్ వస్తాయి మాట.
ఓకే అండి, ఎంత పడుతున్నాయండి ఇవి?
ఇది ఇలా బండలు తీసుకుంటే మనకి త్రీ హండ్రెడ్ పడుతుందండి. టెన్ పీసెస్ వస్తాయండి.
ఓకే అండి,
పది చీరలు తీసేసుకోవాలన్నమాట.
ఓకే.
తీసుకుంటే మనకి త్రీ హండ్రెడ్ పడుతుంది. ఇంకోండి ఇలాగా ఎక్స్ట్రా ఇంకోండి ఇలాగా సెట్లు వస్తాయి అన్నమాట మనకి.
రిటైల్ అయితే కొంచెం ఎక్స్ట్రా ఉంటుందండి.
ఇలా పది చీరలు వేరే డిజైన్స్ వచ్చాయి.
మళ్ళీ ఈ సెట్లో వేరే వేరే డిజైన్లు వచ్చాయండి.
ఇలా పది చీరలు బండలు తీసుకోవాలా. పోనీ మాకు ఇన్ని వద్దండి అంటే ఒక హాఫ్ తీసుకున్నా పర్వాలేదు. కాంబినేషన్ కూడా ఎంత హైలైట్ ఉందండి.
కాంబినేషన్ కూడా బాగుంది.
ఇలాగా మనకి ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ అన్నమాట అలా వస్తుంది. ఈ చీర చూసారండి, ఇది ఎంత బాగుందో. ఇది అసలు బాక్స్ ఐటమ్ అయితే ఫైవ్ ఫిఫ్టీ రేట్లో అమ్మామండి మొన్నటి వరకనండి.
అవునండి, అవునవునవునవును అవునండి, హోల్సేల్ ఫైవ్ ఫిఫ్టీ అండి.
హోల్సేల్ ఫైవ్ ఫిఫ్టీ అండి. రిటైల్ ఇంకా ఎక్కువ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఈ క్వాలిటీ ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్స్ మాట అండి.
అవునండి, వచ్చిందండి. అవునండి, వచ్చిందండి. ఇది మనకి దీంట్లో రావడం వల్ల, మిక్స్ లో రావడం వల్ల మూడు వందలు వచ్చేస్తుంది.
ఇవి మిక్స్ లో రావడం వల్ల ఇది కూడా మూడు వందల్లో వచ్చేస్తుందండి.
ఓకే, కాదండి, ఈ రేట్లో కాదండి అసలు.
అసలు ఈ రేట్లో కాదండి మాట, అది కాదు.
ఇది అందరం నేను కూడా తీసుకున్నాను కదండి,
ఫైవ్ ఫిఫ్టీ రేట్ లో మనకి హోల్సేల్ లో పడింది మాట ఇది.
హోల్సేల్ లో పడిందండి. ఇది బ్లౌజ్ వస్తుందండి, ఇది పళ్ళు
ఇది పళ్ళు తీసుకోవడం వల్ల మనకి ఇలాగా ఆ అన్ని ఇలా అన్ని వస్తాయి అన్నమాట.
కాస్ట్ అండి. అవును,
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. మిక్స్ తీసుకుంటే అండి ఎవరికైనా పెట్టుబడికి అన్ని కూడా అంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటదండి, వస్తాయండి.
పెట్టుబడి బాగుంటే సేల్ చేసుకునే వాళ్ళకి కూడా ఇది తీసుకెళ్ళి బాగా వస్తాయండి, మార్జిన్ బాగుంటుంది.
ఇది ఏంటంటే మనకి బాక్స్ రాదు మాట అండి. బాక్స్ రాకుండా వస్తున్న గురించి మనకి ఈ రేట్లో వస్తాయి అన్నమాట.
ఓకే,
అదే ఫోటో బాక్స్ ఇవన్నీ వస్తే రేటు మారిపోతుందండి.
మారిపోతుందండి.
ఇది చూడండి సేమ్ క్వాలిటీ, ఒక్కొక్క డిజైన్ అన్నమాట, చాలా డిఫరెంట్ ఉంది. డోలా సిల్క్ లో వస్తుంది అనమాట. డోలా సిల్క్ లో వచ్చి జెరీ లైన్స్ వస్తుంది.
అవునండి,
కడితే మట్టుకి చీర చాలా గ్రాండ్ గా ఉంటుంది అన్నమాట. ఇది శారీ వచ్చి మనకి ఆ చిన్న బార్డర్.
కింద పెద్ద బార్డర్ వచ్చిందండి, పైన చిన్న బార్డర్,
శారీ వచ్చి మనకి లైట్ వెయిట్. ఇదంతా ప్రింట్ కట్ట కాదు మాట అండి. మనకి శారీలో వచ్చిన జెరీ లైన్స్.
జరీ లైన్స్ వచ్చి వీవింగ్ వచ్చాయి.
పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తాడండి.
పళ్ళు
బార్డర్ ఏ కలర్ అయితే ఆ కలర్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ లో బుటీస్ ఇచ్చాడు.
ఇది వచ్చి బ్లౌజ్, ఇది పళ్ళు మాట. కలర్స్ అన్ని కూడా మంచి కలర్స్ కేటలాగ్ వచ్చిందండి. ఇంకా ఇలాగ ఎయిట్ కలర్స్ వస్తాయి అన్నమాట.
మొత్తం సెట్కి ఎయిట్ అండి.
సెట్ కి ఎయిట్ కలర్స్ అండి.
ఎవరన్నా హాఫ్ సెట్ కావాలన్నా ఇస్తారండి?
ఆ ఇస్తామండి, హాఫ్ సెట్ ఇస్తాం. సింగిల్ శారీ కావాలంటే సింగిల్ శారీ ఇస్తామండి.
ఓకే, కొరియర్ ఉంటుందండి,
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడన్నా కూడా మనకి కొరియర్ ఉందండి. కొరియర్ ఉంది. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం అన్నమాట అండి.
కొరియర్ ఉంటుంది.
ఇలాగా ఎయిట్ కలర్స్ మాట అండి.
ఓకే అండి, ఈ కలర్ ఇంకా బాగుంది.
ఇది వచ్చి మనకి సెట్ తీసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు పడుతుందండి.
నాలుగు యాభై అండి.
నాలుగు యాభై బాగుంది.
కాస్ట్ కూడా బాగుందండి, బాగుందండి.
రేట్ వీల్లో ఉంటది మనకి, క్వాలిటీ కూడా బాగుంటది.
అవునండి,
మనకి కడితే గ్రాండ్ గా ఉంటుందండి మనకి, ప్లస్ లైట్ వెయిట్ అండి.
అవును, లైట్
ఇప్పుడు ఎండాకాలంలో కూడా వాడడానికి కూడా చాలా బాగుంటది మాట శారీ వచ్చింది.
బాగుంటుందండి.
మనదంతా కూడా హోల్సేల్ ఉంటదండి ఎక్కువ. అలా హోల్సేల్ రేట్కే రిటైల్ లో కూడా విడిగా సింగిల్ శారీ కూడా మనం ఆ రేట్కి ఇస్తాం అన్నమాట అండి.
ఓకే అండి.
ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది ఇప్పుడు ఇది లేటెస్ట్ అండి. ఇది పండగ దగ్గర నుంచి అమ్ముతుంది అన్నమాట అండి ఈ ఐటమ్ అంతా.
అవును,
ఇది దీని పేరు వచ్చి జైలర్ అనే వస్తుంది అన్నమాట అండి. శారీ అంతా మనకి ఇలాగ ఇది జెరీ లైన్స్ అండి, ప్రింట్ కాదు.
కట్
చాలా మంది చూడగానే ప్రింట్ అనుకుంటారు దీన్ని, ప్రింట్ కాదు మాట ఇది.
ప్రింట్ అనుకుంటారండి. అవునవును,
మనకి నేతలో వచ్చిన జెరీ లైన్స్, కింద బార్డర్ అంతా కూడా కట్ బార్డర్, blouse వచ్చి full work, hands వర్క్ బ్లౌజ్ అండి హ్యాండ్స్ కి.
లైన్స్ అండి. బ్లౌజ్ వచ్చేసి full work, hands full work, cut work border వచ్చిందండి. వర్క్ బ్లౌజ్ వచ్చి
ఇది వచ్చి ఇప్పుడు ఐటమ్ చాలా మంచి రన్నింగ్ ఉందండి.
శారీ చాలా లైట్ వెయిట్ అండి, అసలు వెయిట్ లేదండి, బాగుందండి శారీ.
లైట్ వెయిట్ అండి. ఇంకోండి బ్లౌజ్ కూడా మంచి ట్రెండింగ్ మోడల్ మాట అండి ఇప్పుడు.
హ్యాండ్స్ ఫుల్ వర్క్ వచ్చింది. అవునండి, వీటిలో కలర్స్ ఉంటాయండి?
ఇందులో వచ్చి మనకి సిక్స్ కలర్స్ ఉంటాయండి. ఇప్పుడు మనకి వీడియోలో ఎంత అయిపోద్దని నేనైతే బట్టి కలర్స్ చూపించట్లేదు మీకు.
ఆహా, ఓకే అండి.
నాకు ఎవరైనా ఇందులో కలర్స్ కావాలంటే నాకు వాట్సాప్ మన స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ వస్తుంది కదండి, ఆ వస్తారు.
ఓకే, షాప్కి వచ్చే వాళ్ళు వస్తారండి, రాలేని వాళ్ళకి మీకు వాట్సాప్లో పెడతారండి.
రాని వాళ్ళు నేను వాట్సాప్ పెడతానండి.
ఓకే అండి.
మనకి వాట్సాప్ స్పెషాలిటీ వీడియో కాల్ కూడా చేసి చూపించమంటే చూపిస్తాను వీడియో కాల్ కూడా అండి.
సిక్స్ కలర్స్ ఉంటాయండి.
సిక్స్ కలర్స్ ఉంటాయండి.
ఓకే
కలర్స్ అన్ని కూడా డార్క్ షేడ్స్ వస్తాయి అన్నమాట, లైట్ రాదు, డార్క్ కలర్స్ వస్తుంది.
డార్క్ కలర్స్ వస్తాయి.
బాగుంటదండి ఇది ఒకటి ఐటమ్.
ఓకే అండి.
ఇదొక ఐటమ్ చూడండి నెక్స్ట్.
ఇది వచ్చి మనకి డబుల్ కలర్ లో వస్తుంది అన్నమాట ఇలాగ ఇలా light dark shades లో ఆ డే షేడ్ లో ఇలాగా ఇస్తాడు ప్యాడింగ్ కలర్స్.
light and dark షేడ్లో వచ్చిందండి.
ఇదంతా సెల్ఫ్ అంతా కూడా మనకి లైన్స్ ఇస్తాడు.
అవునండి, లైన్స్ వచ్చేయండి.
స్టోన్ వచ్చిందండి, సిల్వర్ స్టోన్ వస్తుంది అన్నమాట.
స్టోన్, సిల్వర్ స్టోన్ వచ్చిందండి. చిన్న చిన్న స్టోన్ టజిల్స్ వచ్చాయండి.
పళ్ళుకి ఇలాగా ట్రాజిల్స్ కూడా ఉన్నాయి అన్నమాట.
బ్లౌజ్ ఇలా cut work, hands full work వచ్చింది.
blouse వచ్చి work blouse,
సిల్వర్ అండ్ శారీ కాంట్రాస్ట్ లో వచ్చింది చూడండి. వర్క్ కూడా చాలా బాగా ఇచ్చాడండి, బాగా ఇచ్చాడు.
వర్క్ కూడా మొత్తం ఫుల్ వర్క్. ఇది మీకు ఒకసారి ఫోటో కూడా చూపిస్తాను చూడండి. ఇంకోండి సేమ్ ఇలా ఫోటోలా ఉంటది.
ఓకే,
ఇది రేట్ కూడా చాలా రేట్ వీల్లో ఉందండి, ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి ఇది మనకు వచ్చి.
ఫైవ్ ఫిఫ్టీ అండి, బాగుందండి.
ఫైవ్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ తీసుకున్నా మనకు ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి.
ఓకే అండి,
అదే మీరు ఇలా బ్యాగ్ తీసుకుంటే ఇంకా రేట్ తగ్గుతుందండి, ఇంకా తగ్గుతుంది మనకి హోల్సేల్ ఆ రేట్ అండి ఫైవ్ ఫిఫ్టీ.
ఇంకా తగ్గుద్దండి. ఓకే అండి.
ఇందులో కలర్స్ కూడా మనకి సిక్స్ కలర్స్ ఉంటాయండి. ఇలా ఆరు కలర్స్ ఆ సెట్ వైజ్ అండి, ఇలాగ ఇంకా తగ్గుతుందండి ఇలా బ్యాగ్ తీసుకుంటే అండి.
ఇలా బ్యాగ్ సెట్ వైజ్ తీసుకుంటే ఇంకొంచెం తగ్గుద్దండి. ఓకే అండి, కలర్స్ కూడా బాగున్నాయండి వీటిలో.
క్వాలిటీ అయితే మట్టుకి కలర్ షార్ట్ బాగుంటదండి.
కలర్ చార్ట్ బాగుందండి, బాగుందండి.
క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ అండి,
ఇటువంటి కడితే చాలా బాగుందండి.
చాలా బాగుంటాయండి. కలర్స్ అన్ని కూడా మంచి కాంబినేషన్స్ తోటి ఇచ్చాడండి.
అవును,
ఇంకోండి ఇందులో ఇలాగ ప్యాడింగ్ కాకుండా సింగిల్ కలర్ అయితే మనకి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఇది వచ్చి మనకి ఫ్యాన్సీ స్టైల్లో ఉంటదండి, పట్టులా ఉంటది, ఫ్యాన్సీలా ఉంటది, రెండు కలిపి మిక్స్డ్ లో వస్తుంది అనమాట. క్వాలిటీ అయితే మట్టుకు చాలా బాగుంటది, కడితే చాలా గ్రాండ్ గా ఉంటది, పట్టు చీరలా ఉంటది అన్నమాట చీర అయితే. ఇదిగోండి ఇది వచ్చి మనకి పళ్ళు, శారీ మొత్తం అయితే ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చి ఇలాగా వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు అనమాట అండి.
వర్క్ బ్లౌజ్ బాగుందండి, బాగా ఇచ్చాడు.
వర్క్ బ్లౌజ్ ఇచ్చాడండి, ఆ ఫుల్ వర్క్ ఇచ్చాడండి.
కట్ వర్క్ తోటి హ్యాండ్స్ ఫుల్ వర్క్ వచ్చేసింది.
ఇలాగ మనకి మళ్ళీ కలర్ మ్యాచింగ్ కూడా థ్రెడ్ ఇక్కడ బ్లౌజ్ కూడా వర్క్ చేసాడు.
ఇచ్చాడండి, వర్క్ ఇచ్చాడండి.
ఇది వరకు బరువు పట్టుల మీద చేసేవాడు బ్లౌజ్ అండి, ఇప్పుడు అలా కాకుండా ఇలాగ మెత్తని క్వాలిటీ మీద వర్క్ చేస్తున్నాడు అనమాట.
ఇప్పుడు మెత్త క్వాలిటీ మీద లైట్ వెయిట్ మీద చేసాడు.
మనం విడిగా బ్లౌజ్ ఇది విడిగా కొంటేనే త్రీ హండ్రెడ్ అలా ఉంటుందండి బ్లౌజ్ వచ్చింది.
ఉంటుందండి, ఉంటుందండి.
మేము కూడా అమ్ముతామండి బ్లౌజులు, వర్క్ బ్లౌజులు కూడా ఉంటాయండి మా దగ్గర కూడా ఉంటాయి వర్క్ బ్లౌజులు త్రీ హండ్రెడ్ అన్నమాట.
అవును. ఆహా, ఓకే అండి.
ఇంకా మర్చిపోతున్నాను, సిక్స్ కలర్స్ అలాగా వస్తాయన్నమాట.
వీటిలో కలర్స్
కలర్స్ అన్ని కూడా మంచి కలర్స్ ఉంటది. ఇవన్నీ కూడా మొత్తం వర్క్ బ్లౌజులు అన్నమాట అండి.
ఇదొక కలర్. ఒక్కో దానికి వర్క్ కూడా మోడల్, ఒక్కో దానికి ఒక్కో మోడల్ కూడా వస్తుంది కదండి.
ఆ వచ్చాడండి, వస్తుందండి. మన చిన్న చిన్న ఫంక్షన్లకి అది కట్టుకుని వెళ్ళడానికి అండి, పెట్టుబడికి అండి, పెట్టుబడికి కూడా బాగుంటదండి ఇది మనకి.
బాగుండేది.
ఇది వచ్చి మనకి కాస్ట్ వచ్చి ఆరు వందల యాభై రూపాయలు పడుతుందండి.
అవును. ఆహా,
సింగిల్ సారీ ఆరు వందల యాభై అండి. అదే మనకి సెట్ తీసుకుంటే ఇంకా రేటు తగ్గుతుందండి, ఇంకా రేటు తగ్గుతుంది.
తగ్గుద్దండి. ఓకే, ఇది ఒక కలర్ వచ్చిందండి.
ఇదొక కలర్. ఇది వచ్చి పట్టు చీరమ్మా, ప్యూర్ ధర్మవరం పట్టే వస్తుంది మనకి ఇది. అంటే ప్యూర్ అంటే మరీ అంత ప్యూర్ అని చెప్పను నేను, ఇది ఆ సెమీ వస్తుంది కానీ ధర్మవరం పట్టు మాట.
ఓకే అండి, సెమీ వస్తుంది.
మనం కడితే మట్టుకు అసలు చాలా గ్రాండ్ గా ఉంటది అన్నమాట. సేమ్ ప్యూర్ పట్టు చీర కట్టుకున్నట్టే ఉంటది శారీ అంతా కూడా. మొత్తం కింద బార్డర్ పెద్దది ఇచ్చాడు, బ్లౌజ్ ఇచ్చి బ్లౌజ్ కి అలాగే బార్డర్ ఇచ్చాడు అన్నమాట.
పై బార్డర్ చిన్నది ఇచ్చాడండి, కింద బార్డర్ పెద్దది ఇచ్చాడు. ఓకే, కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు.
కాంట్రాస్ట్ మనం ఇది బ్లౌజ్ మీద వర్క్ చేయించేసుకోవడానికి కూడా మనకి వర్క్ కూడా ఆగుతుంది అన్నమాట క్వాలిటీ. ఇందులో మనకి వచ్చి ఇలాగ ఎయిట్ కలర్స్ నైన్ కలర్స్ వస్తాయండి. కలర్స్ అన్ని కూడా అయితే మట్టుకి చాలా బాగుంటది. కలర్ ఏంటి క్వాలిటీ ఏంటి అంతా కూడా చాలా బాగుంటది అనమాట.
బాగున్నాయండి ఇవి, చాలా బాగుందండి.
ఈ రేట్ కూడా చూసారండి పదిహేను వందలండి.
ఇటువంటి ఏంటంటే పెళ్లి కూతురు పదిహేను వందలు పెళ్లి కూతురు చేయించినప్పుడు అది బాగుంటుందండి.
ఆ పదిహేను వందలు. మనం ఏదైనా పెట్టుబడి కట్టి పెట్టినండి, పెళ్లి కూతురు చాలా కాస్ట్లీ చీర పెట్టినట్టు ఉంటదండి, చాలా బాగుంటది.
ఇటువంటి కాస్ట్. అవునండి, బాగుంటుంది.
ఇదే షోరూమ్ లో అయితే మూడు వేల ఐదు వందలు అమ్ముతారు. చాలా మందికి ఏంటంటే షోరూమ్ లో లైట్లు వేసి ఇవన్నీ వేయడం వల్ల వాళ్ళకి అట్రాక్షన్ కనిపిస్తుంది. మన దగ్గరికి వచ్చేటప్పుడు కొంచెం చిన్న షాపులు అది లోకుగా చూస్తారండి మన షాపులకి వచ్చేటప్పటికండి.
అవునండి, <laughs>
కానీ తెలిసిన వాళ్ళు అయితే మటుకి హోల్సేల్ లో కొందామని వస్తుంటారు చాలా మంది.
అవునండి,
చూసారండి చీర ఎంత బాగుందండి అసలు.
బాగుందండి. చాలా కల్నేత వచ్చిందండి అవునండి.
ఆ కళ్ళ అండి. శారీ కూడా చూడండి ఒకసారి పట్టుకుని ఎంత తేలిగ్గా ఉందో చీర అండి.
తేలిగ్గా అండి, చాలా తేలిగ్గా ఉందండి.
తేలిగ్గా ఎక్కువ తీస్తారు చూడండి, బాగుంటుంది.
పెళ్ళిళ్ళకి అది వెళ్ళడానికి బాగుంటుంది కదండి, బాగుంటుందండి
మంచి వర్క్ చేయించుకుంటే అండి, బ్లౌజ్ కి మిషన్ ఎంబ్రాయిడరీ చేయించుకున్నాం అనుకోండి, ఒక వెయ్యి రూపాయలు పెట్టండి, ఇంక చూడక్కర్లేదు చీర అండి.
చేయించుకుంటే ఎక్సలెంట్, చూడక్కర్లేదండి.
చాలా
ఈ ఈ కలర్స్ లో కూడా డిజైన్స్ వచ్చాయండి, వేరే వేరే డిజైన్స్.
వచ్చేయండి, డిజైన్స్ మారుతాయి.
ఓకే అండి,
మీకు ఎన్ని కావాలంటే అన్ని ఎక్కడ కావాలంటే అక్కడికి మనం కొరియర్ చేస్తాం.
కొరి ఓకే అండి.
సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా మనకి వీడియో కాల్ చేసి చూపించమని చూపిస్తాం. ఇది వచ్చి మనకి స్పేస్ సిల్క్ క్వాలిటీ వస్తుంది అన్నమాట అండి. స్పేస్ సిల్క్ లో ఇలాగా వర్క్ మాట, శారీ అంతా వర్క్. ఇప్పుడు స్పేస్ సిల్క్ మంచి ట్రెండింగ్ లో ఉందండి ఐటమ్. పిల్లలకి పెద్దోళ్ళకి ఎవరికైనా బాగుంటుంది అనమాట, మెత్తగా ఉంటది చీర వచ్చి. ఇప్పుడు స్పేస్ సిల్క్ లో ఇప్పుడు వరకు ప్లెయిన్ టైప్ వచ్చింది, ఇప్పుడే వర్క్ వచ్చింది అన్నమాట, ఫుల్ వర్క్.
అవును, వర్క్ వచ్చింది స్పేస్ సిల్క్ లో. అవునండి,
ఇప్పుడు అందరూ కూడా మళ్ళీ ఇలాగ ఈ వర్క్ టైప్ అడుగుతున్నారు అనమాట. స్పేస్ సిల్క్ లో వర్క్ శారీ అంతా మొత్తం వస్తుంది అనమాట వర్క్.
బాగుందండి.
ఇది లోపలంతా ఫ్లవర్స్ ఇస్తాడండి, ఇలాగ స్టోన్ బుటా ఇస్తాడు. బ్లౌజ్ కూడా ఇలాగ మొత్తం వర్క్ మాట అండి. బ్లౌజ్ బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి కట్ బార్డర్ వస్తుంది, బ్లౌజ్ అంతా వర్క్ వస్తుంది.
పార్టీస్ కి, ఫంక్షన్స్ కి, ఇలా కాలేజీస్ ఈవెంట్స్ కి బాగుంటుందండి.
ఆ చాలా బాగుంటది. చిన్న చిన్న ఫంక్షన్లకి, ఆ పిల్లలు కట్టుకోవడానికి ఎవరికన్నా కూడా బాగుంటది.
ఇటువంటి శారీస్ ఎవరికైనా బాగుంటుంది.
లైట్ వెయిట్ ఉంటది మనకి. ఉంటది తీసేమో
చాలా లైట్ వెయిట్ అండి. ఓకే అండి,
కలర్స్ అన్ని కూడా చాలా మంచి కలర్స్ ఉంటాయి మాట అండి. ఇది వచ్చి మనకి స్పేస్ సిల్క్ క్వాలిటీ మాట.
బాగున్నాయండి. ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఇప్పుడు దాకా ప్లెయిన్ వచ్చింది, ఇప్పుడు దీంట్లో
ఆ ఇందులో ఇంకా చాలా రకాలు ఉన్నాయండి స్పేస్ సిల్క్ లోని. క్వాలిటీ మటుకు ఇదే క్వాలిటీ మీదే మనకి కలర్స్ మారుతాయి, మోడల్స్ మారుతాయి మాట అండి.
ఎక్సలెంట్ అండి, కలర్స్ ఎక్సలెంట్ గా ఉన్నాయండి,
ఆ కలర్స్ అయితే మటుకి చాలా సూపర్ కలర్స్ ఉంటాయి మాట అన్ని.
బాగున్నాయండి.
ఇప్పుడు ఈ క్వాలిటీ కూడా మంచి ట్రెండింగ్ ఉంది మాట, స్పేస్ సిల్క్ క్వాలిటీ అండి.
ట్రెండింగ్ అండి, స్పేస్ సిల్క్ ట్రెండింగ్ అండి.
ఆ అవునండి, బాగా అమ్మిందండి, చాలా బాగా అమ్మిందండి.
దాంట్లో మీరు వర్క్ తెచ్చారు, మీరు కొత్తగా వర్క్ తెచ్చారు కాబట్టి ఇంకా అసలు చాలా బాగుందండి. ఎలా పడుతుందండి కాస్ట్?
తొమ్మిది వందలు పడుతుందండి.
ఓకే అండి,
సెవెన్ కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
అవునండి,
ఇది శారీ అంతా కూడా మొత్తం మనకి ఇలాగా ఫుల్ వర్క్ వస్తుంది అన్నమాట అండి. వర్క్ వస్తుంది, స్టోన్ వస్తుంది. ఇదంతా కూడా స్టోన్ కూడా చాలా కాస్ట్లీ స్టోన్ చేస్తాడు అన్నమాట వర్క్. ఇలా ఫుల్ వర్క్ కూడా ఇప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉన్నాయి.
అవునవునండి.
లాస్ట్ టైం అంతా పట్టుల్లో అమ్మేవాళ్ళం అండి, ఇప్పుడు మళ్ళీ ఎక్కువ వర్కులు ట్రెండింగ్ మాట అండి.
ఇప్పుడు వర్క్లు ట్రెండింగ్ అండి. ఇలా వర్క్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి.
వర్క్ మోడల్స్ ఉంటాయి. ఇది చూడండి, ఇది కూడా మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది అన్నమాట మనకి. శారీ అంతా బ్రైడల్ శారీస్ స్టైల్లో ఉంటుంది అన్నమాట.
అవునవునండి.
మొత్తం ఫుల్ వర్క్ శారీ అంతా సిక్స్ కలర్స్ సెవెన్ కలర్స్ అలా కలర్స్ వస్తాయి అన్నమాట.
ఓకే అండి,
ఇది ఒక మోడల్, ఇంకా ఇది ఒక మోడల్ వర్క్. ఇందులో ఎందులో అన్నా కూడా కలర్స్ ఉంటాయి మీకు. మీకు ఏదైనా నచ్చితే కనుక నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు కలర్ షార్ట్ అయితే మట్టుకి పెడతాను. ఇవన్నీ కూడా మొత్తం కలర్స్ ఉంటాయి మనకి మోడల్ బట్టి.
కలర్స్ అండి. ఒక్కో సెట్కి ఎయిట్ కలర్స్ వస్తాయండి.
Six colours, seven colours, eight colours అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంటుంది అన్నమాట.
ఓకే అండి. ఒక్కొక్క
ఇవన్నీ కూడా మొత్తం ఫుల్ వర్క్లు, మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది. శారీ అంతా వర్కులు మాట అండి. మీకు ఇందులో ఎందులో అన్నా సరే మన దగ్గర కలర్స్ ఉంటాయండి. ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి వర్కుల్లోనే.
వర్క్లో ఇలా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్.
మనకి వీడియోలు ఎంది అయిపోతుంది అనేసి మీకు అయితే అసలు నేను అన్ని చూపించట్లేదండి.
అవునండి, చూడండి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి వర్క్లో.
మోడల్స్ అన్ని ఉంటాయండి.
ఇక్కడ హెవీ వర్క్ కూడా వచ్చిందండి. ఇలా డిఫరెంట్ మోడల్స్ చూడండి, ఇది ఒక మోడల్ వచ్చిందండి వర్క్,
అంటే మీకు చీర చూడడానికి మంచి ఫ్యాన్సీ చీరలా ఉంది కదండి, కానీ ఇది వచ్చి మనకి సిల్క్ చీర అండి.
బాగుందండి, చాలా బాగుంది.
సిల్క్ చీరలోనే ఆ వీవింగ్ అండి, జరీ కాదండి.
ఇదంతా వీవింగ్ అంటారండి,
ఇది వచ్చి మనకైతే మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుంది అనమాట.
ఫాయిల్ ప్రింట్ వస్తుంది కానీ వీవింగ్ లాగా ఉందండి, జరీ వీవింగ్.
ఫాయిల్ ప్రింట్ జరీ వీవింగ్ లా ఉంటదండి, కానీ ఫాయిల్ ప్రింట్ మాట. ఇందులో ఇలా కలంకారీ డిజైన్ వచ్చింది. ఇది కలంకారీ లేనిది కూడా వస్తుంది.
ఇది వచ్చి మనకి మంచి రేట్ లో ఉంది మాట, చాలా రేట్ వీల్లో వచ్చింది. ఇది ఎక్కువ కూడా లేదు మాట, సరుకు అయితే అయిపోయింది.
ఓకే అండి.
మంచి లైట్ వెయిట్ లో వస్తది, క్వాలిటీ అయితే బాగుంది.
పళ్ళు ఇదండి.
పెట్టుబడికి మట్టుకు చాలా బాగుంటది మాట చీర. ఇంకొక శారీ అంతా మొత్తం ఇలా వస్తది.
బ్లౌజ్ ఇలా వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
శారీ అంతా ఇలా ఉంటుంది.
శారీ అంతా ఇలా ఉంటది. ఇందులో మనకి ఎయిట్ కలర్స్ వస్తాయి. ఇది మనకి బ్యాగ్ తీసుకుంటే మూడు వందల ఇరవై రూపాయలు పడుతుందండి.
మూడు ఇరవై అండి.
మూడు ఇరవై అండి.
ఓకే, సెట్ తీసుకుంటాను.
సెట్ తీసుకోవాలి అన్నమాట ఇది. ఎనిమిది పీసులు తీసుకోవాలి. అంటే ఇప్పుడు మనకి పెట్టుబడికి పెట్టడానికి చాలా మంది ఎక్కువ అలాగే తీసుకుంటున్నారు కదండి, సెట్ తీసేసుకుంటున్నారండి.
ఓకే తీసుకుంటాను తీసుకుంటాను. పీస్ కావాలంటే కొంచెం ఎక్స్ట్రా ఉంది.
సింగిల్ పీస్ కావాలంటే ముప్పై నలభై రూపాయలు వేసుకుని ఇచ్చేస్తామండి, అంతే, మరీ ఎక్కువ ఏం కాదు. త్రీ ఫిఫ్టీకి అలా సింగిల్ పీస్ ఇచ్చేస్తాం.
ఓకే, ఎయిట్ కలర్స్ వచ్చాయండి ఇలా.
కలర్స్ ఎనిమిది కూడా మంచి కలర్స్ ఉంటాయి అన్నమాట అండి.
అవునండి,
చూడడానికి మనకి కొంచెం ఫ్యాన్సీ స్టైల్లో ఉంటుంది అనమాట.
లైట్ వెయిట్ వచ్చింది.
లైట్ వెయిట్ అండి, సిల్క్ చీరే కానీ అలా ఫ్యాన్సీగా ఉంటుంది అనమాట.
అవునండి,
నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చి ఫ్యాన్సీ మాట అండి, బెనారస్ ఐటమ్ అండి ఇది.
అవును, బెనారస్లో క్రషింగ్ వచ్చింది.
ఆ బెనారస్ లో క్రషింగ్ మాట అండి. అలా అని ఫుల్ క్రషింగ్ కాదు, సెమీ క్రష్ వస్తుంది అనమాట.
అవును, ఇదంతా కూడా వీవింగ్ వస్తుందండి.
బెనారస్ ఆ వీవింగ్ అండి. కింద బార్డర్ గ్యాప్ బార్డర్ అండి.
మనకి పై గ్యాప్ బార్డర్ వచ్చింది. ఇది మనకి ఎలా ఉంటుందంటే ప్రింట్లో అనుకుంటాం కానీ వీవింగ్లో వచ్చిందండి.
ఆ ప్రింట్ కాదండి, నేతలోదే మాట, వీవింగ్ అది.
అవును.
మనకి వాషబుల్ ఐటమ్ అండి ఇది. ఇది వాష్ చేసినా మనకి ఐటమ్ ఇలాగే ఉంటది అన్నమాట, ఏమీ అవ్వదండి.
ఆహా, ఓకే ఓకే, అవసరం లేదండి.
డ్రై వాష్ కి ఇవ్వాల్సిన అవసరం లేదు, వాష్ చేసుకోవచ్చండి.
ఓకే అండి, డైలీ వాష్ అండి.
ఇది వచ్చి పళ్ళు, షార్ట్ పళ్ళు.
షార్ట్ పళ్ళు వచ్చిందండి.
బ్లౌజ్ కూడా ఇలా జాకెట్ బ్లౌజ్ ఇచ్చాడు.
జకాట్ బ్లౌజ్ బాగుందండి శారీ,
శారీ మొత్తం ఇలాగా ఈ స్టైల్లో ఉంటది.
చాలా బాగుందండి శారీ.
ఇది వచ్చి శారీ వచ్చి పింక్ అండి, బార్డర్ వచ్చి బ్లూ బార్డర్ ఇచ్చాడు.
ఓకే అండి, శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉందండి, అస్సలు బరువు లేదండి.
ఆ లైట్ వెయిట్ అండి, బరువు లేదండి. శారీ లైట్ వెయిట్ ఉంటదండి.
అవును, క్వాలిటీ బాగుందండి శారీ బోర్డు బాగుందండి
క్వాలిటీ కూడా చాలా సూపర్ క్వాలిటీ మాట అండి. ఇప్పుడు ఎక్కువ ఈ సంవత్సరం అంతా మళ్ళీ క్రషింగ్ లోకి వచ్చారండి.
ఇవ్వండి.
ఫ్యాన్సీలో క్రషింగ్ ఎక్కువ అడుగుతున్నారు అన్నమాట.
కానీ ఇది పెళ్లికి కట్టుకెళ్ళినా హెవీగా ఉంటుందండి, బాగుంటుందండి,
ఉంటదండి. ఇది ఒక కలర్ చూడండి, ఇది ఎంత బాగుందో కలర్ వచ్చి కాంబినేషన్ బాగుందండి.
బాగుందండి కాంబినేషన్ బాగుంది, ఎక్సలెంట్ అండి, చాలా బాగుందండి కాంబినేషన్స్ వచ్చింది.
ఇందులో అన్ని కూడా చాలా మంచి మంచి కాంబినేషన్స్ ఇలా ఇచ్చాడు మాట ఐటమ్ అంతా కూడా. ఇది చూడండి, మంచి టమాటా పింక్.
ఇది ఇంకా బాగుందండి, టమాటా రెడ్కి బాటిల్ గ్రీన్ వచ్చింది.
ఆ ఇవన్నీ కూడా మనకి ఆపోజిట్ బోర్డర్లు ఇస్తాడు.
బాగా
బ్లౌజ్ ఆపోజిట్ అండి, పళ్ళు ఆపోజిట్, కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు.
అవును, ఆపోజిట్ వచ్చిందండి. ఓకే అండి, బాగున్నాయండి శారీస్. డైలీ వాష్ అంటున్నారు కాబట్టి చాలా బాగుంటాయండి ఇవి, బాగుంటాయండి.
ఆ మామూలు ఎలా వాష్ చేసుకున్నా మనం బాగుంటదండి, గ్రాండ్ గా ఉంటదండి మనకి.
ఫంక్షన్స్ చాలా బాగుంటాయండి ఇటువంటి శారీస్ గ్రాండ్గా.
ప్లస్ లైట్ వెయిట్ అండి.
అవునండి,
ఎండాకాలంలో పట్టు చీరలు అన్ని కట్టుకుని వెళ్ళలేం కదండి, ఇలాంటివి అనుకోని చాలా సింపుల్ గా ఉంటాయి అన్నమాట.
అవునవును అవును.
ఇది వచ్చి మనకి నైన్ ఫిఫ్టీ పడుతుందండి.
Nine fifty అండి Single sari బల్క్గా తీసుకున్న వాళ్ళకి తగ్గుతుందండి.
Single sari nine fifty. Single sari ఇంకా తగ్గుతుందండి రేటు.
ఓకే, క్వాలిటీ బాగుందండి, కాంట్రాస్ట్ వచ్చిందండి.
ఫస్ట్ బాగుందండి, క్వాలిటీ బాగుంటదండి. ఆ వచ్చిందండి.
ఇప్పుడు వరకు మనం కొన్ని క్రషింగ్లో ప్లెయిన్ చూసాం, అలా చూసాం చిన్న బాటిలో, కానీ ఇది బాగుందండి.
ఆ ఇది అలా కాకుండా మనకి ఇలాగా వస్తుంది అన్నమాట. నెక్స్ట్ ఇది ఒక మోడల్ చూద్దండి. ఇది వచ్చి మనకి కోటా వస్తుంది అన్నమాట అండి.
ఓకే,
కోటాలో కలంకారీ,
పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద పెద్ద బార్డర్ బాగుందండి.
కింద పెద్ద బార్డర్. ఇప్పుడు ప్రతి చీరకి కూడా ఇలా బార్డర్లే ఎక్కువ ఇష్టపడుతున్నారండి.
అవునండి, అవును.
ఇప్పుడు అంతా డోలా సిల్క్ లో వచ్చినా మనకి మల్బరీలో వచ్చినా ఏది వచ్చినా సరే అంతా కూడా కోటాలో ఎక్కువ బార్డర్లో ఎక్కువ ఇష్టపడుతున్నారు.
ఎట్లా వచ్చినా కంచి బార్డర్ వచ్చిందండి దీనికి. అవును,
కానీ బ్లౌజ్ ఏమో ఇలా ప్లెయిన్ ఇస్తాడు.
ప్లెయిన్ ఇదంతా కలంకారీ డిజైన్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడండి,
ఆ కలంకారీ ప్లెయిన్ ఇచ్చాడండి. పళ్ళు కూడా ఇలా కలంకారీ ప్రింట్ అన్నట్టు ఇలా ఈ స్టైల్లో ఇస్తాడు పళ్ళు.
బాగా ఇచ్చాడు, బాగుందండి.
చీర ఆ ఇది కాటన్ స్టైల్లో ఉంటదండి.
ఈ బార్డర్ వల్ల లుక్ హైలైట్ అవుతుందండి.
మనకి చెమట పీలుస్తుంది, చాలా మెత్తగా ఉంటది, పార్టీ వేర్ ఉంటది అనమాట.
అవును,
ఇందులో బార్డర్ హైలైట్ హైలైట్ అండి.
దీనికి హైలైట్ అలా ఈ బార్డర్ అండి, చాలా బాగా ఫినిషింగ్ కూడా బాగుందండి. ఓకే అండి.
ఇందులో మనకు వచ్చి ఇలాగా సిక్స్ కలర్స్ వస్తాయి అన్నమాట అండి.
ఆహా.
ఈ కలర్ షర్ట్ అంతా కూడా కొంచెం ప్యాటర్న్ కొంచెం వేరే ప్యాటర్న్ ఇస్తాడు అనమాట.
మంచి కలర్స్ వచ్చాయండి.
ఆ మంచి కలర్స్ వచ్చాయండి, డిఫరెంట్ కలర్స్ వచ్చాయి.
డిఫరెంట్ కలర్స్ బాగున్నాయండి.
సిక్స్ కలర్స్ వస్తాయి అన్నమాట అండి. నేను ఓపెన్ చేసింది ఒక కలర్ కదా, ఇలాగ మొత్తం సిక్స్ కలర్స్ అండి.
సిక్స్ కలర్స్ వచ్చాయి. బాగుందండి శారీ క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
ఆ క్వాలిటీ చాలా బాగుందండి. రేట్ కూడా మంచి రేట్, రీజనబుల్ రేట్, ఫోర్ ఎయిటీ అండి.
బాగుంది అండి. Okay, single sari cost four eighty అండి.
ఫోర్ ఎయిటీ అండి. సెట్ తీసుకుంటే మీకు ఇంకా కొంచెం తగ్గుతుంది రేట్ అండి.
బాగుందండి కాస్ట్. ఈ క్వాలిటీకి కాస్ట్ అంటే చాలా బాగుందండి.
ఆ చాలా బాగుంటదండి.
ఓకే,
క్వాలిటీ కూడా చాలా మెత్తని క్వాలిటీ వస్తుందండి. ఇప్పుడు మీకు సమ్మర్ కూడా చాలా బాగుంటదండి.
బాగుంటుందండి.
కోటాలో వస్తుంది అన్నమాట అండి.
ఇలాంటి ఫంక్షన్ కట్టుకుంటే లైట్ వెయిట్ గా ఉంటాయండి, బాగుంటాయి, గ్రాండ్ గా ఉంటాయి.
లైట్ వెయిట్ గా ఉంటది, గ్రాండ్ గా ఉంటది అండి చీర ఇలా అనేసి అంత బాగుంటది అన్నమాట అండి.
అవునండి, అవును.
జార్జెట్ వస్తుంది అన్నమాట అండి, బిన్ని జార్జెట్.
బిన్ని జడ్జి.
బిన్ని జార్జెట్ అండి. బార్డర్ కూడా ఇలాగ మనకి ఇలాగ చిన్న బార్డర్ ఇస్తాడు, గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇస్తాడు.
అవును,
ఇప్పుడు చిన్న పిల్లలకి అది కట్టుకోవడానికి అది కూడా చాలా బాగుంటది, లైట్ వెయిట్ లో ఉంటుంది. పళ్ళు వచ్చి దీనికి ఇది మనకి చారు పళ్ళు ఇస్తాడు అన్నమాట, గ్రాండ్ పళ్ళు రాదు.
కాంట్రాస్ట్ లో వచ్చిందండి.
ఆ కాంట్రాస్ట్ వేస్తాడు కానీ ఇలా చారు పళ్ళు వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇలా. బ్లౌజ్ వచ్చి మనకి బెనారస్ బ్లౌజ్ అండి ఇది అన్నమాట అండి. దీనికి డిఫరెంట్ బ్లౌజ్ అన్నమాట అండి.
దీనికి హైలైట్ ఏంటంటే బ్లౌజ్ అండి, డిఫరెంట్ గా ఇచ్చాడండి.
అండి అన్ని కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ బార్డర్ ఇస్తాడు. క్వాలిటీ అయితే మట్టుకి చాలా బాగుంటది అన్నమాట అండి.
అవునండి.
ఇప్పుడు లాస్ట్ టైం అంతా అమ్మాము, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎక్కువ అమ్ముతుంది అన్నమాట.
మళ్ళీ మళ్ళీ బాగా సేల్ ఉందన్నమాట అండి.
మళ్ళీ జార్జెట్ లోకి గోల్డ్ is gold అన్నట్టు మనకి అంతా కూడా ఇప్పుడు మళ్ళీ ఉంది.
సేల్ బాగుందన్నమాట అండి. ఓకే అండి.
ఇప్పుడు జార్జెట్ మళ్ళీ బాగా వెళ్తుంది అన్నమాట అండి. ఇందులో కలర్స్ కూడా మంచి కలర్స్ ఉంటాయి.
దానికి ఆపోజిట్ వచ్చిందండి ఇది.
ఆపోజిట్ అండి. ఇందులో మనకి ఇలాగా ఎయిట్ కలర్స్ వస్తాయి.
కలర్ ఇది వస్తుంది, బార్డర్ ఇది వస్తుందండి.
ఆ బార్డర్ ఇది వస్తుంది. మన దగ్గర ఏ చీర తీసుకున్నాయండి మీకు చాలా రేటు రీజనబుల్ లో ఉంటాయండి. చాలా వరకు మేము మిక్సీ కొంటాం అన్నమాట అండి.
అవునండి. ఆహా, కాస్ట్ బాగున్నాయండి.
మిక్స్ ఐటెంలు వస్తాయండి మా దగ్గరికి. ఆ కాస్ట్ బాగుంటదండి, క్వాలిటీ బాగుంటదండి. ఒకసారి వస్తే కస్టమర్ మళ్ళీ రిపీట్ వస్తారు అన్నమాట మన దగ్గరికి.
ఓకే అండి.
మా దగ్గర వర్కర్స్ ఎవరు ఉండరండి, మేమే ఉంటాం.
అవును, అవునవునండి,
అందుకని మనకి వర్కర్ కాస్ట్ అది కూడా ఏమి వెయ్యం మాట అండి అది.
అవునండి.
అందువల్ల మేమే చేసుకోవడం వల్ల రేట్లు కూడా చాలా తగ్గించేస్తాం అన్నమాట అండి.
ఆహా,
నేను వచ్చి కాటన్ మీకు శాంపిల్ గా చూపిస్తున్నాను అనమాట ఇప్పుడు.
ఓకే అండి.
చాలా రకాలు ఉన్నాయి, అన్ని చూపించాలంటే మనకి ఇక్కడ ఈ వీడియో సరిపోదండి, ఇంకో వీడియో చెయ్యాలి మనం.
అవునండి, అవును, అవునండి.
కాటన్ మళ్ళీ సపరేట్ గా ఒక వీడియో చేద్దామండి అండి.
అలాగే అండి, అలాగే అండి.
ఇప్పుడు మట్టికి మామూలు శాంపిల్ కే చూపిస్తున్నాను అనమాట.
శాంపిల్కి మీ దగ్గర కూడా కాటన్ ఉంది అని చూపించడానికి.
అని చూపించడం కోసం అండి.
ఓకే అండి. మనం ఇప్పుడు వీడియోలో చూసిన కాటనే కాకుండా ఇంకా చాలా మోడల్స్ ఉంటాయండి.
ఆ చాలా మోడల్స్ ఉన్నాయండి కాటన్ లోనే.
ఇది ఓన్లీ శారీ వస్తుందండి. శారీ ఆహా,
ఓన్లీ శారీ అండి. ఓన్లీ శారీ వచ్చి మనకి స్టార్టింగ్ రెండు వందల ఇరవై రూపాయల దగ్గర నుంచి ఉన్నదండి. రెండు వందల ఇరవై రూపాయల దగ్గర నుంచి మనకి ఇంకా ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల దాకా కాటన్ ఓన్లీ చీర ఉంది, చీర జాకెట్ ఉందండి.
ఉన్నాయండి. చీర జాకెట్లు కూడా ఉన్నాయండి.
చీర జాకెట్ చీర జాకెట్ అయితే మన దగ్గర రెండు వందల యాభై రూపాయల నుంచి ఉందండి స్టార్టింగ్ ఉందండి.
స్టార్టింగ్ అండి.
వెయ్యి రూపాయల దాకా కాటన్ ఉందండి.
కాటన్లో రకాలు ఉన్నాయండి.
కాటన్ లో ఉంటాయండి.
ఓకే, మనం ఏంటి శాంపుల్కి మనకి వీడియోలో చూపిస్తున్నామండి.
ఆ చూపిస్తున్నామండి. మన దగ్గర ఉంటాయి ఈ ఐటమ్ కూడా మన కస్టమర్లకి తెలియడం కోసం అనేసి అండి మనం చూపిస్తున్నాము.
ఓకే ఓకే కదండి.
ఆ కాటన్ లో రెండు ముక్కల చీరలు కూడా ఉంటాయండి మా దగ్గర.
అవునండి, ఏ చూపించండి.
టూ కట్స్ కూడా ఉంటాయండి. చూపించమంటారు ఒకసారి?
ఆ చూపించండి.
టూ కట్స్ కూడా ఉంటాయండి కాటన్ లో.
అవి ఎలా పడుతున్నాయండి?
అది వచ్చి మనకి నూట యాభై రూపాయల నుంచి ఉంటాయండి. అందులో కూడా రేట్ల వరకు ఉంటాయండి, కాస్ట్లీ కూడా ఉంటాయి.
చూపించండి చూద్దాం. ఆహాహా.
వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది మాట. అయితే ఇది మనకి మిల్ జాయింట్ అండి వస్తుంది.
ఆహా.
ఇది కట్స్ మాట, ఇది బాటిక్ కాటన్ అండి. కాటన్ పట్టుకోండి ఒకసారి, మీకు ఒక ఐడియా వస్తుంది.
అవునండి.
బాటిక్ వస్తుంది మాట కాటన్. ఇది వచ్చి స్టార్టింగ్ వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి అండి.
ఓకే అండి, ఓన్లీ శారీ వస్తుందండి.
ఓన్లీ శారీ. చాలా వరకు కట్స్ అనేటప్పటికి బ్లౌ బ్లౌజులు రాదు మాట అండి.
అవునవును రాదండి.
ఇదిగోండి ఇలా కుట్టేసి ఇది మిల్ జాయింట్ వస్తుంది మాట అండి.
ఇదిగోండి ఇక్కడ కుట్టేసారు. మిల్ జాయింట్ అండి, ఇవన్నీ కూడా మిల్ జాయింట్.
మాక్సిమం మనకి కుర్చీల్లోకి వెళ్ళిపోతాయండి కట్స్. ఒక్కొక్కటి అయితే కట్ చెంగులోకి ఉంటది, అలా వస్తుంది అన్నమాట.
ఓకే అండి. ఇవి ఎంత అండి? వన్ ఫిఫ్టీ అండి.
వన్ ఫిఫ్టీ అండి. మీకు మనకి ఇప్పుడు ఇది మీకు శాంపిల్కే చూపిస్తున్నాను అనమాట అండి నేను.
అవునవును అవునండి, శాంపిల్ చూస్తున్నాం మనం వీటిలో.
అంటే ఆ శాంపిల్ కి చూపిద్దాం, మనకి తెలియ తెలుస్తుంది కదా అనేసి శాంపిల్ కే చూపిస్తున్నాను అనమాట.
అవునవును శాంపిల్ చూపిస్తున్నాం.
ప్లీజ్ లైక్ చేయండి. దుర్గా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే, కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా షాప్ కి తప్పకుండా రండి. మన దగ్గర అన్ని వెరైటీ శారీస్ అన్ని దొరుకుతాయి మీకు. అన్ని కూడా చాలా రేటు చాలా రీజనబుల్ రేట్లోనే ఇస్తాము.
అవునండి.
ఈ ఛానల్ చూసి వచ్చిన వాళ్ళకైతే ఇంకా డిస్కౌంట్ తగ్గించేస్తాను మీకు ఎవరికన్నా అండి.
ఓకే ఓకే, మా ఛానల్ చూసి వచ్చిన వాళ్ళకి ఇంకా తగ్గిస్తారు చూడండి.
అంటే ఆ మీ ఛానల్ చూసి వచ్చిన వాళ్ళకి ఇంకా తగ్గించేస్తాం అన్నమాట తప్పకుండా అండి.
ఓకే <laughs> బాగుందండి. ఓకే ఏంటంటే పెళ్లి పెట్టుబడులకి పెళ్ళిళ్ళకి పెట్టుబడులకి ఉన్నాయండి, అన్ని రకాల మోడల్స్ ఉన్నాయి.
విడిగా సింగిల్ శారీ అమ్మడానికి కూడా ఆ
ఇంకా మనకి వీడియోలో చూపించలేదండి. పెట్టుబడులకి జాకెట్ ముక్కలు కావాలన్నా జాకెట్ ముక్కలు చాలా రకాలు ఉన్నాయండి ఇక్కడ. మనకి వీడియో లెంత్ అవుతుందని వీటి వరకే చూపించాము. నెక్స్ట్ వీడియోలో cotton sarees, పెట్టుబడి జాకెట్ ముక్కలు అవన్నీ చాలా వెరైటీస్ చూద్దామండి.
చూపిద్దామండి.
కానీ ఒకసారి వచ్చారంటే మాత్రం కాస్ట్లు బాగున్నాయండి. ఏమన్నా శారీ నచ్చితే సింగిల్ శారీ దూరం ఎవరన్నా అంటే కొరియర్ ఉంటుందండి.
కొత్తగా పెట్టిన వాళ్ళు ఇప్పుడు ఎక్కువ పర్చేస్ చేయలేరు కదండి.
కొనలేరండి.
ఇలా సెట్ వేసి ఉందనుకోండి బ్యాగ్ మొత్తం తీసుకోవాలంటారు పెద్ద పెద్ద షాపులకి వెళ్తే మీరు.
అవునండి, అవునవును అవును అవునవును అవును
ఇప్పుడు మళ్ళీ షాపులకి వచ్చామనుకోండి రేటు రీజనబుల్ గా వేస్తాం, మీకు ఆఫ్ సెట్ కూడా ఇస్తాం అన్నమాట మేము.
వేస్తారు ఇస్తారండి,
రెండేసి చీరలు మూడేసి చీరలు కూడా మీకు హోల్సేల్ రేట్ కి ఇస్తాం అన్నమాట.
ఇస్తారండి.
ఓకే అండి, బాయ్ అండి.
ఓకే.